రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. YCP నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఏపీ సిట్ అధికారులు అదుపులోకి తీసుకోనున్నారు. తిరుపతి నుంచి బెంగళూరు వెళ్లిన సిట్ అధికారులు చెవిరెడ్డిని విజయవాడ తీసుకురాబోతున్నారు. ఇక ఏపీ లిక్కర్ కేసులో చెవిరెడ్డిని సిట్ అదుపులోకి తీసుకోనుంది. 2024 ఎన్నికల్లో 8.20 కోట్లతో చెవిరెడ్డి పిఏ పట్టుబడగా అప్పుడు ఎన్నికల కమిషన్ కేసు నమోదు చేసింది. అయితే మద్యం ముడుపుల తరలింపులో చెవిరెడ్డి పాత్ర ఉన్నట్లు కూడా సిట్ అనుమానిస్తుంది. బ్రేకింగ్ చూస్తున్నాం. YCP నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఏపీ సిట్ అధికారులు అదుపులోకి తీసుకోబోతున్నారు. తిరుపతి నుంచి బెంగళూరు వెళ్లిన సిట్ అధికారులు చెవిరెడ్డిని విజయవాడ తీసుకురానున్నారు. ఏపీ లిక్కర్ కేసులో చెవిరెడ్డిని సిట్ అదుపులోకి తీసుకోనుంది. 2024 ఎన్నికల్లో 8.20 కోట్లతో చెవిరెడ్డి పిఏ పట్టుబడ్డారు. అప్పుడు ఎన్నికల కమిషన్ కేసు నమోదు చేసింది. అయితే మద్యం ముడుపుల తరలింపులో చెవిరెడ్డి పాత్ర ఉన్నట్లు కూడా సిట్ అనుమానిస్తుంది. రైట్, ఇక తిరుపతి నుంచి బెంగళూరు వెళ్లారు సిట్ అధికారులు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అయితే మరి కాసేపట్లో అదుపులోకి తీసుకోనున్నారు సిట్ అధికారులు. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రవివర్మ సిద్ధంగా ఉన్నారు. రవివర్మ,
అయితే ఇవాళ చెవిరెడ్డి దాదాపు కొలంబో వెళ్లేందుకు ప్రయత్నించగా బెంగళూరులో పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. లుకౌట్ నోటీస్ ప్రభుత్వం మద్యం కుంభకోణం విషయంలో విచారణ చేపడుతున్న నేపథ్యంలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా లుకౌట్ నోటీస్ అయితే విడుదల చేసిందని చెప్పేసి ప్రకటించింది. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనకు ఎలాంటి నోటీసులు అందలేదు అని చెప్పేసి వాదిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇవాళ శ్రీలంకలోని కొలంబోకు వెళ్లేందుకు బెంగళూరు విమానాశ్రయానికి వెళ్తుండగా బెంగళూరు విమానాశ్రయంలో పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే కాసేపు పోలీసులకు చెవిరెడ్డికి మధ్య వాగ్వాదం కూడా చోటు చేసుకుంది. ఇదిలా ఉండగా దాదాపు 2024 మార్చిలో జరిగినటువంటి ఈ ఎన్నికల నేపథ్యంలో దాదాపు 8,25,00,000 అంటే ఇది అఫిడవిట్లు చూపిస్తున్నది 8,25,00,000 అని చెప్పేసి చూపిస్తున్నారు. కానీ ఇంకా ఎక్కువ ఉందని చెప్పేసి విచారణ సిట్టు విచారణ అధికారులు అయితే భావిస్తున్నారు. దాదాపు 250 కోట్ల పైనే ఉంటుందని చెప్పేసి భావిస్తున్నారు. అంటే ఈ డబ్బులన్నీ కూడా ఎలక్షన్స్ టైంలో హైదరాబాద్ నుంచి తిరుపతి తరలించే క్రమంలోనే అప్పుడు ఎన్నికల నిబంధనల మేరకు పట్టుబడింది, పోలీసులు పట్టుకున్నారు. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఏంటి, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అనే కోణంలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర ఉన్న అప్పట్లో పనిచేసినటువంటి గిరి అనే సెక్యూరిటీ మ్యాను అంటే గన్ మ్యాను, అలాగే మదన్ మోహన్ రెడ్డి, అలాగే బాలాజీ అనేసి అనే పిఎస్ పర్సనల్ సెక్రటరీ, వీళ్ళ ముగ్గురిని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలం మేరకే ఇవాళ చెవిరెడ్డికి కూడా నోటీసులు జారీ చేశారని చెప్పి స్పష్టమవుతోంది. ఆ నేపథ్యంలోనే లుకౌట్ నోటీస్ ఇచ్చిన పిదప ఎక్కడికి విదేశాలకు ఎక్కడికి వెళ్ళకూడదని చెప్పేసి ప్రభుత్వం పోలీస్ నిబంధన ఉంది. దాన్ని అతిక్రమించే క్రమంలోనే బెంగళూరు విమానాశ్రయంలో అదుపులోకి తీసుకుని తీసుకొస్తున్నారని చెప్పేసి కూడా తెలుస్తోంది. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి మద్యం కుంభకోణం విషయంలో సంబంధాలు ఉన్నాయా లేవా అనే కోణంలో అయితే విచారణ సాగుతా ఉంది. ఈ విచారణలో భాగంగానే చెవిరెడ్డి దగ్గర పనిచేసినటువంటి సెక్యూరిటీ అధికారులు అంటే గన్ మ్యాన్ కానీ పర్సనల్ సెక్రటరీ కానీ వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. దీప్తి.
Right, thank you Ravi.